अनर साइड <Vas> <speaking a virgin manager> ఆహ్వానించడం జరుగుతుంది దయచేసి నిశ్శబ్దంగా ఉండి మనం ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేయాల్సిందా అందరినీ కోరుతున్నాము కోరుతున్నాము అలాగే మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అలాగే మన పార్లమెంటరీ పార్టీ అభ్యర్థి శ్రీ చదిపి భూపేశ్వరెడ్డి గారి ప్రజల డబ్బుతో ఏర్పాటు చేసినటువంటి చంద్రబాబు గారు ఎందుకైతే వచ్చే దాదాపుగా ఇప్పుడు జరిగింది ఏమైనా జరిగిందంటే ఏ పాత్ర అభివృద్ధి లేదు లేదన్నమాట నిధులు ఉన్నటువంటి పరిస్థితులు కానీ ఏ విధంగా ఉన్నాయో మనకు అందరికి తెలుసు అనమాట అటువంటి

తెలుగుదేశం పార్టీ అన్ని పార్టీలు కలిసి ఇక్కడ చిరంజీవికు క్షమించాలి ఈ రోజు పది కోట్లు తీసుకున్నారు వాళ్ళు ఇంట్లో అన్నారు ఎవరన్నా అడిగితే రోడ్డు చిన్నదే డెవలప్ చేసినామంటారు ఇలా వాళ్ళ ఆర్బీకే ట్యాక్స్ నుంచి బాగుపడాలనంటే అంటే నందాల వరదరాజు రెడ్డి ఎంపీ అభ్యర్థి భూపేశ్ రెడ్డికి భారీ ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో కల్పించవలసిందిగా కోరుచున్నాను మొట్టమొదటిగా ప్రొద్దుటూరుకు ప్రొద్దుటూరు నియోజకవర్గం మళ్ళా శాసనసభకు పోటీ చేస్తున్న ప్రొద్దుటూరులో అందరూ కూడా వరదరాజుల రెడ్డి అంటే కనుక్కుంటారో లేదో కానీ మన పెద్ద ఆయన అని చాలా ముద్దుగా పిలుచుకుంటుంటారు పెద్ద ఆయన పెద్ద ఆయన అని అటువంటి వ్యక్తి మళ్ళా ఎనభై ఐదేళ్ళ వయసులో మళ్ళా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నేను కూడా రేసులో ఉన్నాను మీరు అందరు నాకు సహకరించండి అంటే నాకు చాలా సంతోషం వేసింది అన్నా తప్పకుండా మీకు సాయం చేస్తామన్నా మీరు గెలుస్తారన్న చెప్పిన ఆ మాటకు కట్టుబడే ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా బేషరత్తుగా వచ్చేసిన దీన్ని అంతా మనం గుర్తుపెట్టుకొని ఎందుకు ఈ మాట చెప్తాడానంటే ఈ పొద్దు ప్రొద్దుటూరు మళ్ళా గతంలో ఉండేటువంటి వెలగాల వెలగాలంటే కింద ఖచ్చితంగా అందరూ ప్రొద్దుటూరు పెద్ద ఆయనకు తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అలాగే యువకుడు విద్యావంతుడు మన బుల్లెట్ భూపేష్ రెడ్డి అని అంటారు నాకన్నా చాలా చిరకాలంగా ఉంచి తెలిసే ఎందుకంటే ఆ ఊరు వాళ్ళందరూ నాకు స్నేహితులు ఆయనతో తిరిగే ప్రతి వ్యక్తి నాకు నాగేశ్వర రెడ్డి అయితే రెడ్డి అయితే వీళ్ళందరూ స్నేహితులే వాళ్ళ చిన్న ఆయన గారు అందరూ ఆయన కూడా ఈరోజు ఎంపీ క్యాండిడేట్ అయినందుకు జస్ట్ ఆ శాసనసభ అనేది తప్పిపోయినందుకు అంతకన్నా పెద్దదే దేవుడు ఇచ్చినాడు ఏదైనా దేవుడు ఒకటి తప్పించినాడు అంటే ఒకటి మంచిది ఇచ్చేదానికే పెట్టుకుంటాడు అటువంటి వ్యక్తి తప్పకుండా ఎంపీ కూడా అవుతాడని మనస్ఫూర్తిగా వేసే ప్రతి వ్యక్తి ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి తెలుగుదేశం కార్యకర్త స్నేహితులు శ్రేయో ఇక్కడికి వచ్చిన జనం అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా నాలుగు ఓట్లు ఉంటాయి ఇటువంటి వాళ్ళు నాలుగు ఓట్లు వీళ్ళు వేస్తూ ఇక నాలుగు ఓట్లు వేయిస్తూ ఎటువంటి కూడా ఎటువంటి వ్యక్తి కూడా రెండు కుటుంబాలు అనే వాళ్ళు స్నేహం ఉంటారు ఖచ్చితంగా ప్రతి వ్యక్తి ఎనిమిది నుంచి పది ఓట్లు వేసి వేయించే ఖచ్చితంగా మన ప్రొద్దుటూరు ముద్దుబిడ్డ పెద్దాయలను భూపేష్ రెడ్డిని తప్పకుండా గెలిపించి గెలిపిస్తారు ఖచ్చితంగా మీరు అనుకుంటే సాధ్యమేది లేదు ఏదైనా మనిషి అనుకుంటేనే మనమే అనుకోవాలా మనమే చేయాలా ఎవడో వస్తాడు ఏదో చేస్తాడు ఎదురు చూసి మోసపోకుమని ఖచ్చితంగా మనం అనుకొని మనం ఓటేసిన వ్యక్తే ఖచ్చితంగా గెలవాలా గెలిచి తీరాలా గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో చల్ల రాజగోపాల్ గారు తెలుగుదేశం పార్టీలో చేయడం జరిగింది ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి పిలిచి మీ అందరికీ పరిచయం చేసినందుకు ముందుగా చల్ల రాజగోపాల్ గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను అట్లనే ఈరోజు ఈ కార్యక్రమం ఏ విధంగా ఎందుకు ఆయన ఈ పార్టీలోకి రావడం ఎందుకు జరిగింది అనేది పెద్దలందరూ చెప్తానే ఉన్నారు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు ప్రతి ఒక్క వర్గాన్ని వ్యాపారస్తుల్ని కానీ లేకపోతే రియల్ ఎస్టేట్లో కానీ లేకపోతే రైతు పాస్బుక్లలో కానీ ప్రతి విషయంలో వాళ్ళ దందా ఉంటుంది కాబట్టి ఇవన్నీ నిరసనగా ఖచ్చితంగా పెద్దలు నంద్యాల వరదరాజు రెడ్డి గారు గత ఇరవై ఐదేళ్ళగా ఏ విధంగా శాంతియుతంగా వ్యాపారస్తుల్ని కానీ లేకపోతే రైతుల్ని కానీ కాలేజీల్ని కానీ ఏ విధంగా శాంతియుతంగా ఈ ప్రొద్దుట నియోజకవర్గాన్ని ఆయన ఎమ్మెల్యేగా ఉంటూ అందరి అండ అందరికీ అండదండగా ఉన్న వ్యక్తి మన పెద్దలు నందాలి వరదరాల రెడ్డి గారు ఈరోజు మళ్ళా మన ప్రొద్దుటూరు నియోజకవర్గ అభ్యర్థిగా ఆయన నిలబడిపోతున్నారు అట్లనే నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు నేను పోటీ చేస్తున్నాను ఈరోజు మీ అందరి ముందరికి వచ్చినాను ఖచ్చితంగా మార్పు రావాలా ఎందుకు మార్పు రావాలనో మీ అందరూ అర్థం చేసుకోండి దాదాపు ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఒకటే కుటుంబం ఎంపీగా గెలుస్తుంది అదే కుటుంబం ఈరోజు ఆధిపత్య పూర్వ చేస్తూ ఉంది కానీ మన కడప జిల్లాలో ఎటువంటి అభివృద్ధి కానీ లేదంటే ఏదైనా కొత్త పొంతలు తొక్కింది ఏం లేదు కేవలం వాళ్ళ రాజకీయం కోసం ఐదేళ్ళకు ఒకసారి వచ్చి వాళ్ళు కాలం గడుపుతూ ఉంటారు కానీ ఈరోజు నేను మీ అందరికీ మాట చెప్తున్నాను ఖచ్చితంగా నేను కడప జిల్లాలో కడప హెడ్ క్వార్టర్స్లోనే వారానికి నాలుగు రోజులుంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను అట్లనే ఈరోజు బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు పార్టీ ఎందుకంటే ప్రతి ఈ ఎనభై మూడులో కొత్తగా పార్టీ ఏర్పాటై ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బీసీలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చిన ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ దానికి ఎగ్జాంపుల్ ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షుడు ఎవరంటే అచ్చెన్నాయుడు గారు మనం గతంలో రెండు వేల నాలుగు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మన ఆర్థిక మంత్రి ఎవరంటే యన్మల రామకృష్ణ గారు గారు అయ్యన్న అయ్యనపాత్రుడు గారు ఇట్లా చ ఎవరిని చూసినా కూడా బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి ఈరోజు రాజగోపాల్ గారు మన పార్టీలోకి రావడం కూడా చాలా సంతోషమైన వాతావరణం రానున్న రోజుల్లో చల్ల రాజగోపాల్ యాదవ్ గారి సేవలు మన పార్టీకి ఉంటాయని ఆయనకు కూడా మా తరఫున మా తెలుగుదేశం పార్టీ తరఫున మన పార్టీలోకి వచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను తెలుగుదేశం పార్టీలో చేరిన మా చల్ల రాజగోపాల్ గారు నాకు ఎంతో ఆత్మమిత్రుడు దగ్గరివాడు అభిమానస్తుడు నేనంటే ఎప్పుడు కూడా నా మంచిని కోరే ఒక మంచి మిత్రుడు ఈరోజు పార్టీలోకి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది మరి చంద్రబాబు నాయుడు గారి సంవత్సరంలో పార్టీలో చేర్పిస్తామని రాజగోపాల్ అంటే వద్దొద్దాయా నువ్వే నువ్వు మాకు కావాలా కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు ఆయన కావాలా మీరు మా మీకు మేము కావాలని కానీ అని చెప్పి లేదు ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టి పార్టీలు జరిపించడానికి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది మేము కూడా సాధారణంగా ఆయనను పార్టీలకు ఆహ్వానిస్తూ భవిష్యత్తులో బంధువర్గం రెండిగా ఉంది ఆయనకి ఇక్కడ అన్ని పల్లెల్లో కానీ ఇక్కడిక్కడే నలుగురు అన్నదమ్ములు ఇక్కడ లోకల్గానే పెళ్లి చేసుకున్నారు ఇంకా బంధుత్వం దండిగా ఉంది కాబట్టి ఆయన యొక్క సహాయ సహకారాలు పార్టీకి పూర్తిగా ఉపయోగపడతాయి అన్నీ నేను ముందుండి చూసుకుంటానని చెప్పిన ఒక మంచి మిత్రుడు దొరికినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది నేను ఒక రూపాయలు ప్రభావం చేయగలిగే రాజగోపాల్ గారు పార్టీలో జరగడం అనేది అన్ని రకాల న్యాయము ఆయన పార్టీలోకి వచ్చినందుకు సంతోషంగా ఆయన ఉదయపూర్వకంగా ఆహ్వానిస్తూ భవిష్యత్తులో వాళ్ళు ఆయన కూడా అన్ని రకాల అన్నదండలుగా ఉంటామని కోరుకుంటూ దాదాపు దగ్గర దగ్గర మూడు వేల మంది పక్కలే చేరేదానికి నిర్ణయించి ఇప్పటికి రావడం కూడా జరిగింది వారందరికీ కూడా అందరికీ పార్టీ ఆహ్వానం పొందుతూ తెలుగుదేశం వారందరికీ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ